మహర్షి మనువు తన మనుధర్మశాస్త్రంలో ధర్మ లక్షణాలను గురించి ఇలా చెప్పడం జరిగింది. ధృతి క్షమాదమో అస్తేయం శౌచం ఇంద్రియ నిగ్రహ ధీహి విద్యా సత్యం అక్రోధో దశకం ధర్మ లక్షణం. ధర్మానికి పది లక్షణాలు ఉన్నాయి అని చెబుతున్నారు. అవి ఏమిటి అంటే, ధృతి అంటే ధైర్యం, మానవుడు ఎల్లవేళలా ధైర్యాన్ని కలిగి ఉండడం. క్షమ సహనము, మానవమానములయందు హాని లాభాలయందు నిందాస్తుతులయందు సహనాన్ని కలిగి ఉండడం. దమము మనస్సును అదుపులో ఉంచుకోవడం. అస్తేయం దొంగతనం చేయకుండా ఉండడం, అంటే చేతితో ముట్టి తీసుకోవడమే కాకుండా మనస్సులో కూడా ఆ వస్తువును దొంగిలించాలి అన్న భావన రాకుండా ఉండడం. శౌచం అంటే శుచి శుభ్రతను కలిగి ఉండడం, శరీరం పైన శరీరం లోపట అంటే బాహ్యాభ్యంతర శుచిని కలిగి ఉండడం. ఇంద్రియ నిగ్రహ ఇంద్రియాలను నిగ్రహించుకోవడం, పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు పదకొండవది అయిన మనస్సు, వీటన్నింటినీ అదుపులో పెట్టుకునే శక్తిని కలిగి ఉండడం. ధీహి అంటే బుద్ధి, ఏది మంచి ఏది చెడు అని ఆలోచించి నిర్ణయించడం బుద్ధి. విద్య ఈ లోకంలో ఉన్న పదార్థ జ్ఞానంతో పాటు పరమేశ్వరుని యొక్క యథార్థ జ్ఞానాన్ని తెలుసుకోవడమే విద్య. సత్యం ఒక వస్తువు యొక్క కానీ విషయం యొక్క కానీ విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవడం, విన్నది విన్నట్లు చూచింది చూచినట్లుగా చెప్పడమే సత్యం. అక్రోధ అంటే క్రోధం, కోపం లేకుండా ఉండడం, కోపాన్ని జయించడం. ఈ పది లక్షణాలను ధర్మ లక్షణాలుగా మానవ ధర్మంగా చెప్పబడ్డాయి. ఈ పది లక్షణాలు ఉన్నవాడే మానవుడిగా చెప్పబడతాడు. ఏ మానవుడిలో అయితే ఈ గుణాలు అత్యధికంగా ఉంటాయో అతడు ధర్మాత్ముడిగా కీర్తింపబడతాడు.